ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఆమె ఆశయాలను కొనసాగించాలని ముధోలి ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పిలుపునిచ్చారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రమైన ముధోల్లో గురువారం రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం దేశం ఆగడాలను ఎదిరించి పోరాడి అమరత్వం పొందిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతి జరుపుకోవడం చాలా ఆనందదాయకమని తెలియజేశారు. ఆమె పోరాట స్ఫూర్తి ఎందరికో ఆదర్శదాయకమని తెలియజేశారు. అదేవిధంగా ముధోల్లోని అర్హులైన రజక సంఘం సభ్యులు రుణాలు, సంఘ భవనం, ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ తెలియజేశారు.
जोहार, जोहार। चाकली ఐలమ్మ జోహార్, జోహార్।
अमर है।
రాకున్నా ఆహ్వానం అయితే పలకాల కదా.
ఆ పాలనలో ఏదైతే భూమి కౌలుకిస్తుండిని, ఆ కౌల్లో కూడా చాలా అత్యాచారం జరుగుతుంటే ఆ అత్యాచారంకు ఆమె బలి అయి, ఆమె పెళ్లి అయిన తర్వాత ఏదైతే అత్తగారి ఇంటికాడ దున్నేవాడిదే భూమి అనే నినాదంతో ఈరోజు స్వాతంత్రం పోరాటంలో, నిజాం పరిపాలన పోరాటంలో ఒక నారీ శక్తి ఏముంది అని చూపించి గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తాం. మన శివాజీ తల్లి జీజాబాయి, అదేవిధంగా ఝాన్సీకి రాణి లక్ష్మీబాయి, సావిత్రిబాయి పూలే, ఏదైతే పెద్దోళ్ళు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిండ్రు, హిందూ ధర్మాని కోసం పనిచేసిండ్రు, స్వాతంత్రం కోసం పోరాడిండ్రు. సరోజినీ నాయుడు గారు, ఎన్నో నారీ శక్తులు మనకు సపోర్ట్ ఇచ్చి ఈ స్వాతంత్రం కోసం కానీ, బడుగు బలహీన వర్గాలకు అత్యాచారం కోసం కానీ పాట పాడిన అందులో ఒకటి మన చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ జయంతి పెద్దలు ఇప్పుడే చెప్పారు. టెంకాయ కొడతాం, శాలువా వేస్తాం, పులారం వేస్తాం, మేమందరు నాయకులు వస్తాం, ఏదో మాట్లాడతాం, పోతాం. కానీ ఇంకా మనం యథావిధ.